Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము గ్యాస్ ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దామండి. గ్యాస్ట్రైటిస్ చాలా మందిలో వందలో తొంభై శాతం మంది బాధపడే ప్రాబ్లం ఈ మధ్యకాలంలో gas problem. ఎవరిని అడిగినా నాకు గ్యాస్ ఫామ్ అవుతుంది, ఏమైనా తినాలన్నా భయం అవుతుంది, కొంచెం తింటే కడుపు అంతా పట్టేసినట్టు అవుతుంది, ఇవన్నీ చెప్తుంటారు. ఏదైనా బయటకు వెళ్దాం, ఏదైనా అవుట్ సైడ్ ఫుడ్ తిందామంటే లేదండి నాకు హెల్త్ బాగాలేదు, కడుపు బాగాలేదు, నాకు గ్యాస్ ఉందండి, నేను బయట తినలేనండి. ఎక్కువ ఇలాంటి కాంప్లైంట్స్ అనేవి ఈ మధ్యకాలంలో ఎక్కువ చూస్తున్నాం. మేజర్గా ఏంటంటే వాళ్ళకు గ్యాస్ ప్రాబ్లం మొదటగా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం ఎక్కువగా ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం. అంటే మన కడుపుకి ఏంటంటే మనం తొందరగా డైజెషన్ అయ్యే ఫుడ్ పెట్టాలి, తొందరగా డైజెషన్ అయిపోవాలి, అప్పుడు మన గ్యాస్ ప్రాబ్లం అవ్వదు. మనం ఏం చేస్తుంటాము, ఎక్కువ నాన్ వెజ్ తింటాము, డ్రింక్ చేస్తాము, ఇలాంటి ఎక్కువ అలవాట్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువ గ్యాస్ అనేది ఇమ్మీడియట్గా ఫామ్ అవుతుంటుంది లోపల. ఎందుకంటే అరగదు. అరగకుండా ఏమవుతుంది అన్నప్పుడు అక్కడ అరగకపోయేసరికి ఎక్కువ శాతం ఈ రోజు అరగకుండా రెండు రోజులు టైం పట్టింది అనుకోండి, లోపల అరిగేసరికి పులిసిపోయినట్టుగా అయిపోతుంది కడుపంతా, అయిపోయి మొత్తం తేన్పుల్లాగా పైకి రావడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి పుల్లటి బేకోట్ లాగా బయటకు రావడము, దానివల్ల గొంతులో మంట, ఛాతిలో మంట, విపరీతంగా కడుపులో మంట, ఎసిడిటీ ఇదంతా ఫామ్ అవుతుంటుంది. అందుకోసం ఏం చెప్తుంటామంటే మనం ఫుడ్ విషయంలోకి వస్తే మనము డైజెషన్ అయ్యే ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయాలండి. ఎక్కువ తొందరగా అరిగే ఐటమ్స్ అనేవి ఎక్కువ తీసుకోవాలి. ఏంటంటే మనము చపాతీ ఏంటంటే తొందరగా అరిగిపోతుంది, అదే రైస్ టైం ఎక్కువ పడుతుంది నైట్ టైంలో. అందుకోసమే రైస్ తినొద్దు అంటాం. నైట్ టైంలో మీరు చపాతీ పుల్కాలు లైట్ ఏరియా కొంచెం తింటే, పండ్లు తింటే ఇబ్బంది ఉండదు. నైట్ రైస్ తిన్నారనుకోండి మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుంది. అలాగే మధ్యాహ్నం టైంలో కూడా రైస్ ఎక్కువ తినకుండా కొంచెం రైస్ తినండి. అలా స్టమక్ ఫుల్గా తినొద్దు ఇలాంటి. అలాగే మెయిన్ ఏంటంటే డైజెషన్ అవ్వాలి అంటే ఎక్కువసేపు నమిలి తినాలి. చాలామంది ఏం చేస్తుంటారు, మీరు ఒకసారి మీరు గమనించండి, మీరు ప్రతి ఒక్కరు ఎక్కువసేపు ఒక టైం, ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని మీరు తినడానికి మెల్లగా ఎక్కువసేపు నమిలి తినండి, మీకు తెలిసిపోద్ది ఆ రోజు అసలు గ్యాస్ అనేది ఫామ్ అవ్వదు మీకు. ఎందుకంటే మీకు నోట్లోనే నైంటీ పర్సెంట్ డైజెషన్ అవుతుంది అక్కడ, మరి కడుపులోకి వెళ్ళాక ఫ్రీగా అయిపోతుంది. కాబట్టి మనకు ఎక్కువసేపు నమిలి తినాలి. అంటే చాలామంది ఏం చేస్తుంటామంటే ఇంట్లో అందరండి కామన్గా ఈ మధ్యకాలంలో అయితే టీవీ చూసుకుంటూ తింటాం. ఏదైనా మంచి మూవీ కానీ ఏదైనా పెట్టుకొని, మంచి సినిమా నచ్చిన మూవీ కానీ వార్తలు కానీ న్యూస్ కానీ అలా పెట్టుకొని మన ఆ టైంలో చూసుకుంటూ తింటుంటాం. అలా తింటున్నప్పుడు ఏమవుతుంది, కాన్సన్ట్రేషన్ మనకు టీవీ పైన ఉంటుంది, ఫుడ్ మీద ఎక్కువ ఉండదు. దాంతోపాటు ఫాస్ట్ ఫాస్ట్గా తింటుంటాం. ఇంకొంచెం చేస్తాం, కొంతమంది ఏం చేస్తుంటాం ఈ మధ్యకాలంలో ఇంకా ఫోన్, ఆ తినే టైం కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైంలో కూడా మనము ఫోన్ చూస్తుంటాం. ఆ ఫోన్ చూసుకుంటూ తింటుంటాం. ఒక పక్కన ఫోన్ ఉండాలి, ఒక పక్కన తింటుండాలి.
ఇప్పుడు పిల్లలు అంటేనేమో ఫోన్ చూసుకుంటా తింటారు, ఫోన్ ఇవ్వకుంటే తినరు. ఇప్పుడు మనం కూడా ఫోన్ చూసుకుంటా, లేకుంటే ఏదైనా ఉంటే షార్ట్స్ టకాటకా షార్ట్స్ చూసుకుంటా, అలాంటివి చూసుకుంటా మనం ఏదైనా మంచి ఏమైనా ఉంటే చూసుకుంటూ తింటుంటాం. అలాంటప్పుడు ఏమవుతుంది, ఆ తింటున్నప్పుడు కూడా డైజెషన్ అవ్వదు. అంటే మింగేస్తుంటాం కదా, ఎక్కువసేపు నమిలి తినలేము. కాబట్టి ఎక్కువసేపు నమిలి తినాలి. అలాగే ఓపిక ఒక పదిహేను నిమిషాలు టైం కేటాయించండి, అలా చేస్తే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మేజర్గా డైజెషన్ అయ్యే ఫుడ్, ఇంకా టైంకు ఫుడ్ తినాలండి. ఎక్కువ ఎయిట్ ఎనిమిది గంటలకు తినాల్సిన టిఫిన్ పదకొండు గంటలకు తిన్నారనుకోండి, అక్కడ స్టార్ట్ అయిపోతుంది మీకు. అలాగే ఒంటి గంటకు ఒకటిన్నర తినాల్సిన లంచ్ మీరు మూడు గంటలకు తిన్నారనుకోండి, మీకు అప్పుడు గ్యాస్ పెరిగిపోద్ది, భరించలేరు. ఇలా టైంకు ఫుడ్ తీసుకోండి. అలాగే నీళ్లు బాగా తాగండి. అవి ఇది మెయిన్గా ఫైబర్ ఫుడ్ బాగా తినండి. ఆకుకూరలు కాయగూరలు ఎక్కువ తినాలి, రైస్ తక్కువ తినాలి. ఇలా మనం మనం మెయింటైన్ చేసుకుంటే గ్యాస్ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు. లేదు సార్, కొంతమంది ఏం చేస్తుంటారు, మేము ప్యాంటాక్ వాడుతున్నామండి, జింటాక్ వాడుతున్నాము, ఒమప్రజోల్ వాడుతున్నాము, అయినా మా గ్యాస్ ప్రాబ్లం తగ్గట్లేదు, విపరీతంగా కడుపులో మంట, ఆయాసము ఇవన్నీ వస్తున్నాయి అంటారు. కంపల్సరీ అవన్నీ వాడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గుండెకు కిడ్నీకి ఎఫెక్ట్ అవుతాయి. అవన్నీ వాడొద్దండి, న్యాచురల్ తగ్గించుకునేలాగానే చూడాలి. గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఉదయం లేచేసరికి రెండు గ్లాసులు మూడు గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు తాగండి. మోషన్ మొత్తం ఫ్రీ వెళ్తే మీకు అక్కడనే తగ్గిపోతుంది గ్యాస్ ప్రాబ్లం. ఇంకొకటి మన హోమియోపతిలోనండి మంచి ఎక్సలెంట్ మెడిసిన్స్ వచ్చాయి. అంటే మనకు కడుపులో కడుపులో ఉన్న మ్యూకస్ మెంబ్రేన్ అక్కడ ఇన్ఫెక్షన్ అయిపోయి కొంచెం అల్సర్ మా మారిపోతుంది. చిన్న చిన్న గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉంటాయి కదా, ఆ అల్సర్స్ని మన మందులు మొత్తం పూర్తిగా క్యూర్ చేస్తాయి. ఆ అల్సర్స్ని మొత్తం తీసేస్తాయి. మొత్తం పేగులు అనేవి క్లీన్ చేస్తుంటుంది మన మందు. క్లీన్ చేసి దానివల్ల మొత్తం క్లియర్ చేయడం వల్ల మనకు లోపల అల్సర్ కానీ గ్యాస్ కానీ ఫామ్ ఫామ్ కాకుండా ఉంచుతుంది. కాబట్టి హోమియోపతి మందుల వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. నమస్కారం అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.